Welcome to global channel Jayanthi Amirisetti. చైత్రమాసంలో నవమి రోజు శ్రీరాముడు పుడతాడు. అదే శ్రీ శ్రీరామనవమి పోయిన తర్వాత నెల రోజులకి వైశాఖ మాసం, వైశాఖ మాసం శుద్ధ నవమి రోజు సీతాదేవి పుట్టుద్ది. సీతాదేవి జనక మహర్షికి, జనక మహారాజు ఆ రాజ్యంలో వర్షాలు లేకపోతే భూమిని దున్నుతూ ఉంటాడు. అప్పుడు దున్నుతూ ఉంటే ఆ శీలకి పట్టుకో ఒక పెట్టెలాగా తగులుద్ది. ఆ పెట్టి తీసిన తర్వాత ఆ పెట్టెలో ఆ బంగారు వర్ణంతో పాప ఉంటుంది. ఆ పాపని అతని తన చేతులతో పట్టుకొని ఎత్తుకునే లోపల నవ ఆ రోజు నవమి, ఆ తిథి రోజు ఆమె కనపడుద్ది కాబట్టి సీతాదేవి దేవి జననం నవమి రోజు అని చెప్పి చెప్తారు పండితులు. ఎందుకంటే పురాణాల్లో కూడా ఉందండి ఆ సీత ఆ నవమి రోజు పుట్టిందని. భూమాతలోంచి పుట్టింది కాబట్టి ఆమెకి జనక మహారా జానకి జనక మహారాజు కూతురు కాబట్టి జానకి దేవి అని కూడా అంటారు. ఆమె చేతిలో పట్టుకోగానే వర్షం వచ్చేసింది. ఆ రాజ్యంలో కరువు కాంతలు పోయాయి. తర్వాత శ్రీరామచంద్రుడికి ఇచ్చి వివాహం జరిపిస్తారు. వివాహం జరిపించిన తర్వాత మహాతల్లి లవుడిని కుశుడిని కన్నుద్ది. తర్వాత రావణాసురుడు ఎత్తుకెళ్ళి ఆమె చాలా పాటలు పడింది కదా. సీతాదేవి కష్టాలు ఎవరికి ఉన్నాయండి సీతాదేవి పడ్డ కష్టాలు? అయితే మటుకు దంపతులకి ఎప్పుడు పెళ్ళిళ్ళల్లో కూడా సీతారామ సీత అంత దంపతులు లేరంటారు. రామ సీతారాముల దంపతులు లేరంటారు. సీతాదేవికి పెళ్ళైన వాళ్ళు పూజలు చేస్తే రేపు నవమి రోజు నవమి రోజు వచ్చే ఈ వైశాఖ మాసంలో నవమి వస్తుంది కదా, శుద్ధ నవమి. ఆ నవమి రోజు పొద్దుసు పొద్దు పొద్దు ఉదయాన్నే కాల లేచి కాలకృత్యాలు తీసుకొని దైవ ఆరాధన చేసుకొని పొద్దుస్తు ఉపవాసం ఉండి తర్వాత బ్రాహ్మణులకు దానాలు అవి ఇస్తే మంచిది అంటారు. దాంపత్యంలో ఇడుభంగాలు ఏమన్నా ఉన్నా మామూలుగా తొలగిపోతాయి అంటారు. పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి అంటారు. ఈ సీతావ్రతం చేస్తే మంచిది అంటారు. అంత మంచిది. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేదంట. ఆమె పేరు శోభ అంట. ఆమెకి నేనే అందగత్తినని చెప్పి గర్వంగా ఉండేదంట. ఆమె గర్వంగా ఉంటే ఒకరోజు వాళ్ళ ఊ వాళ్ళ గ్రామానికి అందమైన పిల్లలు వస్తారంట. వాళ్ళని చూసి గ్రామాన్ని మొత్తం తగలబెట్టేస్తుందంట. తర్వాత కొంతకాలం ఆమె మరణిస్తుందంట. మరణించిన తర్వాత ఆ మరణించిన తర్వాత ఇంకేరే జన్మలో పుట్టుద్దంట. పుట్టిన తర్వాత ఆమె కష్టాలు అనుభవిస్తుంటుందంట. ఒకరోజు పోయి సీతాదేవి అమ్మవారు పట ఆడ విగ్రహం ఉంటే అక్కడికి పోయి ఏడుస్తుందంట. ఆ నవం రోజే సీతాదేవి పుట్టిన నవం వస్తుంది కదా వైశాఖ మాసంలో శుద్ధ నవమి, ఆ రోజు ఏడుస్తూ ఉంటే సీతాదేవి ఆమె పోయిన గత జన్మను గుర్తు చేపిస్తుందంట. చేసేసినప్పుడు ఆమె ఆ పశ్చాత్తాపపడి ఈ ఆ రోజు ఉపవాసం ఉండి వ్రతం చేసి బ్రాహ్మణులకు దానం దా అన్నీ ఇచ్చి అన్నీ ఇచ్చిన తర్వాత ఆమెకి ఉన్న దోషం తొలగిపోద్దంట.
ఎవరైతే ఇప్పుడు భార్యాభర్తల మధ్య కొద్దిగా కీచులాట అవి ఉన్న అవి ఉంటే పెళ్లి కాకుండా ఉంటారు చూడు కన్యలు, వాళ్ళు కన్యలు కానీ ఆడ మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఈరోజు ఈ నవమి రోజు దేవాలయానికి పోయి పూజలు చేయించుకొని కొద్దిగా ఉపవాసాలు ఉంటే ఈ భార్యాభర్తల మధ్య కీచులాట, పెళ్లి కాని వాళ్ళకి మంచి భర్త, మగవాళ్ళకి మంచి భార్య, ఆడవాళ్ళకి మంచి భర్త వస్తారని పురాణాలు వేదాలు చెప్తున్నాయి. సీతాదేవి మహాతల్లి పుట్టినరోజు కదా ఈరోజు, నవమి రోజు, అది చేస్తే మంచిదని అంటారు. ఎవరు మీరు ఓపికంటే చెయ్యొచ్చు, ఉపవాసాలు అవన్నీ చెయ్యొచ్చు. లేదంటే దేవాలయానికి పోయి అయినా కూడా పూజలు చేయించుకొని రావచ్చు. మొత్తం అంతా వ్రతాలు చేయలేని వాళ్ళు, ఉపవాసం ఉండలేని వాళ్ళు దేవాలయానికి పోయి పూజలు చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.